ధన్యము ఎంతో ధన్యము ప్రభు యేసుని కలిగిన జీవితాము, ప్రభు యేసుని కలిగిన జీవితాము. ధన్యము ఎంతో ధన్యము ప్రభు యేసుని కలిగిన జీవితాము, ప్రభు యేసుని కలిగిన జీవితాము. ఎవని అతిక్రమములు పరిహరింపబడేను, ఎవరి పాపములు మన్నింపబడేను, వారి ధన్యులు వారెంతో ధన్యులు, వారి ధన్యులు వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము ప్రభు యేసును కలిగిన జీవితాము, ప్రభు యేసును కలిగిన జీవితాము. ఆత్మలో కపటము లేను వారి ధన్యులు, ఆత్మలో దీన మనసు గలవారే ధన్యులు, వారి ధన్యులు వారెంతో ధన్యులు, వారి ధన్యులు వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము ప్రభు యేసును కలిగిన జీవితాము, ప్రభు యేసును కలిగిన జీవితాము. దుఃఖపడు వారును సాత్వికులు ధన్యులే, నీతి కొరకు ఆకలి దప్పి గలవారు ధన్యులే, వారి ధన్యులు వారెంతో ధన్యులు, వారి ధన్యులు వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము ప్రభు యేసును కలిగిన జీవితాము, ప్రభు యేసును కలిగిన జీవితాము. కనికరము గలవారు కనికరము పొందుదురు, హృదయ శుద్ధి గలవారు దేవుని చూచెదరు, వారి ధన్యులు వారెంతో ధన్యులు, వారి ధన్యులు వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము ప్రభు యేసును కలిగిన జీవితాము, ప్రభు యేసును కలిగిన జీవితాము. సమాధానపరచువారు హింసింపబడువారును, ఆనందించుడి వారి ఫలమధికమగును, ఆనందించుడి వారి ఫలమధికమగును, వారి ధన్యులు వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము ప్రభు యేసును కలిగిన జీవితము, ప్రభు యేసును కలిగిన జీవితము. ప్రభు యేసుని సేవ చేయు పాదములే సుందరములు, ప్రభుని గూర్చి పాట పాడు పెదవులే ధన్యము. వారి ధన్యులు వారెంతో ధన్యులు, వారి ధన్యులు వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము ప్రభు యేసును కలిగిన జీవితము, ప్రభు యేసును కలిగిన జీవితము.